గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురు విద్యానందనాథ గురుచరణారవిందాభ్యాం నమో నమః. అస్మద్గురు కాశ్యపగోత్ర పవిత్రం నారాయణతీశ్వరఛాత్రం వందే దాసకుటిస్థం రామానుజదాసస్వామినం నమో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబరు నెల ఒకటవ రాశి మేషరాశి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెలలో మొదటి రాశి మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ మేషరాశి ఎట్లా ఉన్నది, ఏ ఏ గ్రహాలు బాగున్నాయి, ఏ ఏ గ్రహాలు బాగాలేవు, దాన్ని వివర మనం వివరించుకుందాం. వీటికి వచ్చేప్పటికల్లా రాహు ఏకాదశంలో ఉన్నాడు, గురువు అర్ధాష్టమంలో ఉన్నాడు. అయితే ఈ రాశికి చెప్పవలసింది ఏమిటి అనేది ముఖ్యంగా మనం చూసుకుందాం. ఏమిటంటే శని పన్నెండింట ఉన్నాడు, కుజుడు నాలుగింట ఉన్నాడు, కుజుడు ఎనిమిదింటున్నాడు, గురువు నాలుగింటున్నాడు. శని పన్నెండు, గురువు కుజుడు ఎనిమిది, గురువు నాలుగు. ఇట్లా ఏ ఒక్క గ్రహమైనా సరే ఈ రకంగా ఉంటే దానికి ఒక శ్లోకం ఉంది. ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురువు కుర్వంతి ప్రాణ సందేహం స్థానచలనం ధనక్షయం. ఇట్లా ఉండేటట్లయితే పన్నెండింట ఒక్క శనున్నా, అట్లా కాకుండా కుజుడు ఎనిమిదింట ఉన్నా, మరి నాలుగింట గురువు ఉన్నా ఏమవుతుంది అంటే ద్వాదశాష్టమ జన్మస్థం శని అంగారకో గురువు కుర్వంతి ప్రాణ సందేహం, బతకటానికి చాలా కష్టం. మనం బతకలేము, మన పిల్లల్ని బతికించలేము, మనం బతకటం దండగా, ఆత్మహత్య చేసుకుందామా, చచ్చిపోదామా? సరే చచ్చిపోదామంటే పెళ్లి చేసుకున్నానే, భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, వీళ్ళని ఎట్లా వీళ్ళని వదిలేసడం బాధ్యత కాదు కదా. ఇట్లా మదనపడి కొంతమంది ఏమో భరించలేక చచ్చిపోయేవాళ్ళు ఉన్నారు. కానీ బతికినా కూడా వీళ్ళకి తగినటువంటి తిండి పెట్టలేక, శత్రువుల నుంచి జయించలేక చచ్చిపోయిన దానికంటే విపరీతమైన నరకం అనుభవిస్తారట. ఈ పన్నెండింట, ఎనిమిదింట, నాలుగింట, ఎనిమిదింట కుజుడు, పన్నెండింట శని, మరి నాలుగింట గురువు. ఈ మూడు గ్రహాలు మూడు ఈ మూడు గ్రహాల వల్ల విపరీతమైన బాధలు బాగా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి? రాహు ఏకాదశంలో ఉన్నాడు. కానీ ఈ రాశి వాళ్ళకి ఇంతకుముందు ఏదైనా మీ ఆస్తి ఎవరైనా ఆక్రమించుకొని కోర్టులో దావా జరిగి వాళ్ళు బలవంతులై ఉండి మీ ఆస్తి మీకు స్వాధీనం చేయనటువంటి పరిస్థితి ఉన్నా ఎవరికన్నా మీరు డబ్బులు ఇచ్చి వాళ్ళు ఇవ్వరనుకున్నది ఈ టైంలో రావటానికి అవకాశం ఉంది.
చదువుకునే పిల్లలకి చదువు సాగటానికి, చదువులో ర్యాంకులు పొందటానికి, విదేశాలకు వెళ్ళటానికి బాగుంది. వ్యాపారస్తులకి మరి వ్యాపారం కూడా చాలా బాగుంది. విద్యార్థులు విద్యార్థులకు విద్య వస్తుంది, ఉద్యోగస్తులకు ఉద్యోగం వస్తుంది, ఉద్యోగం ప్రమోషన్ వస్తుంది, వ్యాపారం జరుగుతుంది. ఇది కాకుండా మరి ఇంటికి సంబంధించినటువంటి వ్యాపారాలన్నీ కూడా బాగుంటాయి. ఇల్లు కట్టేవాళ్ళు కానీ, మెటీరియల్ అమ్మేవాళ్ళు కానీ వీళ్ళందరికీ కూడా బాగుంటుంది. తర్వాత స్టాక్ మార్కెట్ వాళ్ళకి బాగుంది, రియల్ ఎస్టేట్ వాళ్ళకి బాగుంది. కానీ ఇన్నిటినీ పాడు చేయటానికి పన్నెండింట రాహు, ఎనిమిదింట కుజుడు, నాలుగింట గురువు, ఇవి మొత్తం ధ్వంసమే. ఎట్లా ఉందంటే ఒక పెద్ద రమ్ము నీళ్ళల్లో ఒక్క విషపు బొట్టు పడితే రమ్ము నీళ్ళు ఎట్లా పాడైపోతాయో ఈ మూడు గ్రహాలు బాగా ఇబ్బంది కష్టం కలిగించే పరిస్థితి ఉన్నది. ఇది ఎవ్వరు తప్పించగలిగింది కాదు, ఎవరికి వాళ్ళు తప్పించుకోవాలి. కారణం ఏంటంటే నీవు చేసినటువంటి పాపం వల్ల ఈ గ్రహాలు మిమ్మల్ని ఈ విధంగా వేధిస్తాయి. కాబట్టి దైవాన్ని నమ్మాలి, తల్లిదండ్రుల్ని ప్రేమగా చూడాలి, భార్యని ఇంటి యొక్క దేవత లక్ష్మిగా చూడాలి. ఇట్లా చూస్తూ దైవాన్ని నమ్మాలి, దైవాన్ని పూజించాలి. నీ యొక్క పూర్వజన్మ పాపకర్మం కానీ ఈ జన్మలో పాపకర్మం కానీ దీనివల్ల నీకు ఏ ఇబ్బంది వస్తున్నాయో చూడాలి అంటే నీవు పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, టైం ద్వారా astrology జాతక చక్రం వేయటం, అది లేకపోతే హస్త సాముద్రిక ద్వారా జాతకం చూపించుకోవటం, ఇట్లాంటిది చేసి మీరు కష్టాల నుండి తప్పించుకోవాలి. ఇట్లా గనక చెయ్యని పక్షంలో ఏముందిలే, ఏదో చెప్పారులే, ఇట్లాగే చెబుతారులే అనుకుంటే మాత్రం మీరు పూర్తిగా ఇబ్బంది పడతారు, కష్టపడతారు, నష్టపడతారు. స్వస్తి.